Hi friends, welcome to Pavan properties. Friends, ఈరోజు నేను మీ కొరకు ఒక అద్భుతమైన ఓపెన్ ప్లాట్ మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మన ఆంధ్ర రాజధాని అమరావతిలో ఒక మంచి స్థలం కావాలి అని చూసేవారికి ఒక అద్భుతమైన అవకాశం అండి. తక్షణమే ఇల్లు కట్టుకునే సదుపాయం ఉంది. ఫ్రెండ్స్, కనపడుతున్న ఈ స్థలమే మనకు సేల్కి వచ్చింది. ఇందులో మనకి ఎనభై నాలుగు గజాలు సేల్కి పెట్టారండి. ఇది పడమర ఫేసు, మంచి ప్రైమ్ లొకేషన్లో ఉందండి. దీని లొకేషన్ వచ్చేసి ఉండవల్లి అండి. ఈ సరౌండింగ్ హైలైట్స్ ఏంటంటే ఉండవల్లి టు అమరావతి రోడ్డుకి జస్ట్ త్రీ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే ఉండవల్లి నుంచి మంగళగిరి వెళ్ళే ఫైవ్ ఫార్టీ ఫోర్ హైవేకి జస్ట్ టూ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్లో ఉంటుందండి. తక్షణం ఇల్లు కట్టుకోవచ్చు. దీన్ని మనకి సేల్కి పెట్టారు ఎనభై నాలుగు గజాలు. దీని గురించి పూర్తి సమాచారం కావాలనుకుంటే కనుక స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేసినట్టయితే పూర్తి సమాచారాన్ని అందిస్తాము. అలాగే దీని ధర సెంటు ఇరవై లక్షలు చెప్తున్నారండి, మాట్లాడుకోవచ్చు, స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. చూడొచ్చు ఫ్రెండ్స్, ఇళ్ళ మధ్యలో ఉంటుంది. హైవేకి టూ హండ్రెడ్ మీటర్స్, అమరావతి రోడ్డుకి త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. కావాలనుకున్న వాళ్ళు ఫోన్ చేయొచ్చు. Okay friends, bye.